ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజుల క్రితం చాలా రోషంగా, చాలా ఉద్వేగంతో మీరు ప్రశ్నించరా, మీరు పోరాడరా అన్నట్లుగా తెలుగు ప్రజలకు పిలుపునిచ్చినట్లుగా అది కొంచెం గందరగోళాన్ని సృష్టిస్తూ, ముఖ్యంగా ఎక్కడ ఒక మతపరమైనటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకల్లో మాత్రమే కాకుండా, అంటే దక్షిణాది మాత్రమే కాకుండా ఉత్తరాదిలో సైతము ఎక్కువ మంది కలియుగ దైవంగా భావించేటటువంటి తిరుమల వెంకటేశ్వరుని యొక్క గుడిలో లేకపోతే మందిరంలో ప్రసాదంగా పంచిపెడుతున్నటువంటి లడ్డూలో మరి జంతు కొవ్వు కలిసింది అన్న వార్తను ఉపయోగించుకుని బీజేపీ ఏ విధంగా అయితే రాముణ్ణి ఉపయోగించి ఉంచుకుని ఉత్తరాదిన హిందువులకు ముస్లింలకు, అనగా హిందువులకు మరియు హిందువేతరులకు మధ్య గొడవలు పెట్టారో అదే పంధాలో 2024వ సంవత్సరంలో పదవిలోనికి రాగానే పదవి వారిదని, బాధ్యత వారిదని తెలిసి కూడా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకు పిలుపునివ్వటం, ఆ ప్రజల పిలుపునందుకుని ప్రజలు ఎక్కడ గందరగోళానికి గురై ఒకరికొకరు తన్నుకు చస్తారో అన్న ఆందోళనలో తెలుగు ప్రజలు ఉన్నప్పటికీ తెలుగు ప్రజలందరికీ కూడా జోహార్. మీ సహనం, మీ యొక్క ఐక్యతను గురించినటువంటి పాఠం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులందరూ నేర్చుకుంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడున్నటువంటి పదవిలో ఉన్నటువంటి వారికి, పదవి పోగొట్టుకున్నటువంటి వారికి మధ్యలో 100 ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, కక్షలుండొచ్చు, రాజకీయ పోటీ ఉండొచ్చు. కానీ ప్రజలను ఇన్వాల్వ్ చేయటం, ప్రజలను రెచ్చగొట్టడం, ప్రజల ద్వారా మీ పబ్బం గడుపుకోవాలనుకోవటం ఎంతవరకు సబబు అన్న ప్రశ్నను ఈరోజు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటకు ఏమాత్రం స్పందించకుండా, ఎక్కడా ఏ ఒక్క ఘటన జరగకుండా కలిసిమెలిసి ఉంటున్నటువంటి తెలుగు ప్రజలకు మళ్ళీ ఒకసారి జోహార్. అలాగే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ హయాంలో ఇలాంటివి జరగకుండా చూసుకుంటారు అని నేను భావించాను. ఒకవేళ మీరు అలాంటి స్టెప్ ముందుకు తీసుకోకపోయినప్పటికీ ప్రజలు చూసారా ఎంత చక్కటి సందేశం ఇచ్చారో, మేము ఒకటి. ఇందులో రాజకీయం కనిపిస్తోంది కానీ క్రైస్తవులు, ముస్లిములు, హిందువేతరులు చేసిందేమీ లేదు అని స్పష్టంగా నిగ్గు తేల్చి చెప్పారు. మనం నేర్చుకోవాల్సింది ఉంటే నేర్చుకుందాం. అలాగే క్రైస్తవ ప్రజలకు రెచ్చగొట్టే మాటలు రాజకీయ నాయకులకు కొత్త కాదు. వాళ్ళు రెచ్చగొడతారు. అనవసరంగా రెచ్చిపోయి వారు గీస్తున్నటువంటి ముగ్గులో కూర్చోనందుకు హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు జోహార్. మనం మనుషులం, మనం ఒక్కటి. తెలుగు వారందరూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ఎవరూ స్పందించకుండా, ఎటువంటి అలజడులు లేవకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా తెలుగు ప్రజలు కలిసి ఉండేటటువంటి ఒక మంచి నిర్ణయం, తెలుగు ప్రజలు కలిసి ఉండేటటువంటి ఒక మంచి సంకేతం పైన ఢిల్లీ నుంచి కింద గల్లీ వరకు అందరికీ చెప్పారు చూసారా? జోహార్.